వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారానికి దూరమైన మొదటి రోజు నుండే వైసీపీ కార్యకర్తల మీద దాడులు, దౌర్జన్యాలు, హింస, వాళ్ళ ఆస్తుల మీద రకరకాలుగా కూటమి పార్టీల వేధింపులు పతాక స్థాయిలో కొనసాగుతూ వస్తూ ఉన్నాయి. మొదటి సెకండే స్టార్ట్ అయ్యాయి వైసీపీ అధికారంలోకి దూరమైన దగ్గర. ఇంకా అవి కంటిన్యూస్ ప్రాసెస్. అదే సమయంలో సోషల్ మీడియాలో పోస్టులు పెట్టారు అని రకరకాలుగా పార్టీ కార్యకర్తలకు చుక్కలు చూపెడుతూ ఉన్నారు. ఈ క్రమంలో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు అధికారాన్ని అనుభవించిన చాలామంది నాయకులు సైలెంట్ అయిపోవడాన్ని మనం చూసాం, పార్టీలు మారిపోతూ ఉండడాన్ని మనం చూసాం. And at the same time కొందరు నాయకులు మాత్రం అధికారం ఉన్నా లేకున్నా, అధికారం ఉన్నప్పుడు అనుభవించినా అనుభవించకపోయినా ఇప్పుడు మాత్రం వైసీపీ కార్యకర్తల కోసం, వైసీపీ కోసం చాలా గట్టిగా నిలబడుతూ ఉన్నారు. మనం కళ్ళ ముందు కొందరు కనిపిస్తున్నారు రెగ్యులర్గా. అటువంటి వాళ్ళల్లో వేమూరు నియోజకవర్గం ఇన్ఛార్జ్ వరికూటి అశోక్ బాబు గారు కూడా ఒకరు. ఫస్ట్ రోజు నుంచి కార్యకర్తల మీద దాడులు జరిగిన, వైఎస్ఆర్ విగ్రహాన్ని తగలబెట్టే పరిస్థితి తగలబెట్టిన తాను అక్కడే ధర్నా కూర్చున్నారు, దీక్ష కూర్చున్నారు. ఎక్కడైతే రాజశేఖర రెడ్డి గారి విగ్రహాన్ని తగలబెట్టారో మళ్ళీ అక్కడే నలభై ఎనిమిది గంటలు కూడా గడవక ముందే రాజశేఖర రెడ్డి గారి విగ్రహాన్ని కూడా మళ్ళీ తీసుకొచ్చి అక్కడ నిలబెట్టారు. సో ఒక నియోజకవర్గ ఇన్ఛార్జ్గా ఆ పార్టీ కార్యకర్తలకైతే చాలా అండగా ఉంటూ వస్తూ ఉన్నారు. తాజాగా కూడా క్రిస్మస్ పండగ రోజే సాయంత్రం ఇద్దరు వైసీపీ కార్యకర్తలను పోలీసులు స్టేషన్కి పిలుచుకెళ్లారు. వాళ్ళ మీద ఉన్న అభియోగాలు ఏంటి? తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి ఫ్లెక్సీలను చించేశారు అని. యాక్చువల్గా ఈ ఫ్లెక్సీల వ్యవహారం అక్కడ అంతకుముందు కొన్ని రోజుల నుంచి కిందే స్టార్ట్ అయింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఫ్లెక్సీలు కడితే అవన్నీ చించేయడమో తగలబెట్టేయడమో చేశారు. దాని మీద వైసీపీ వాళ్ళు కంప్లైంట్ కూడా చేశారు, కానీ పోలీసులు ఏం పట్టించుకోలేదు. ఆ తర్వాత తెలుగుదేశం పార్టీ ఫ్లెక్సీలు ఏమో చించేశారని పండగ పూటే ఇద్దరిని పోలీసులు చుండూరు మండలం దుండిపల్లె గ్రామం ఏమాట దాని ఆ ఊరికి సంబంధించిన ఇద్దరు కార్యకర్తలను పిలుచుకెళ్లారు స్టేషన్కి. అయితే వరికూటి అశోక్ బాబు గారు వాళ్ళ బంధువుల ఇంట్లో ఏమో చీరాలలో ఉన్నారట. ఆ విషయం తెలిసి రాత్రి ఎనిమిది ఎనిమిదిన్నరకు పోలీస్ స్టేషన్కి వెళ్ళారు. వాళ్ళు చదువుకునే పిల్లలు, వాళ్ళని రాత్రికి రాత్రి పోలీస్ స్టేషన్కి పిలుచుకోవాల్సిన అవసరం ఏముంది? మీరు కేసు కట్టింటే ఒక నోటీస్ ఇచ్చి పిలవచ్చు కదా, ఏం జరిగింది అని. చదువుకునే పిల్లల్ని పండగ పూట రాత్రి వెళ్ళి స్టేషన్కి తీసుకొని రావడం ఏంది వాళ్ళను? ఆ ఫ్లెక్సీలు చించిండేది వాళ్ళు కాదు, నేను చించిన, నేనే చించానని చెప్పి అంగీకరిస్తున్నాను కదా, నేనే చించాను అంగీకరిస్తున్నాను కదా, వాళ్ళని వదిలేయండి, నా మీద కేసు పెట్టండి, నన్ను ఉంచేయండి జైల్లో. మరి అని చెప్పి పోలీసులతో ఆయన ఆర్గ్యుమెంట్ చేసి మరి ఆ వైసీపీ కార్యకర్తలను అయితే ఆ స్టేషన్ నుంచి పిలిపి పిలుచుకొని వచ్చారు. సో ఇలా కొన్ని చోట్ల వైసీపీ నాయకులైతే కాసింత గట్టిగానే నిలబడుతూ ఉన్నారు. అధికారాన్ని బాగా అనుభవించిన వాళ్ళైతే జారుకుంటూ ఉన్నారు, సైలెంట్గా ఉన్నారు చాలామంది. అధికారంలో ఉన్న మనం చాలాసార్లు చెప్పాం, అధికారంలో ఉన్నప్పుడు ఘాటు మాటలు, మీసాలు తిప్పడాలు, తొడలు కొట్టడాలు, అధికారం ఉన్నప్పుడు ఎవరైనా జులుం ప్రదర్శించడంలో మజా ఏముంటుందండి? అధికారం ఉంటే ఎవరైనా చేయగలుగుతారు. అధికారం లేనప్పుడు, పార్టీలు కష్టకాలంలో ఉన్నప్పుడు దానికోసం అండగా నిలబడగలడంలోనే లీడర్షిప్ ఉంటుంది. అధికారం ఉంటే ఎవరైనా ఎంత చేతగాని వాళ్ళైనా జులుం ప్రదర్శించచ్చు, దాన్నే ఉంది.